హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. ఈరోజు నేను సాంబార్ మరొక కొత్త పద్ధతిలో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకొని పసుపు, నూనె, అందులోనే కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు ఉడికించుకున్న తర్వాత అందులో కారం యాడ్ చేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత బెండకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, వంకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకొని చింతపండు రసం యాడ్ చేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మరిగించుకోవాలండి. మరిగే టైంలో మనం ముందుగా ఉడికించుకున్న పప్పు యాడ్ చేసుకుంటే ఇది ఒక డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కాసేపు మరిగేటప్పుడు జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. Thank you.